డైలీ ఒకడైతే నన్ను ఘోరంగా అంటే ఘోరంగా టార్చర్ చేస్తాడు. సర్లే ఒక రెండు రోజులు అట్లుండే వెళ్ళిపోతాడేమో అనుకున్నా, బట్ ఇంటికి వెళ్తే ఇంటి వరకు వచ్చేస్తున్నాడు డైలీ. అన్న వీడియో తీయన్న అని చెప్పేసి అనే లోపల ఆయన జంప్ అయిపోయింది ఇక్కడ నుంచి.
ఆ చెల్లె ఏమైంది ఇప్పుడు పోయినావా?
ఆ అదే కానీ అసలు ఒక్కడు మాత్రం డైలీ టార్చర్ చేస్తున్నాడు బ్రో. ఊకుకే రోజు ఇంటి దగ్గరకు వస్తున్నాడు. నాని తెలియదు, ఇంకేం చెప్పకు సరేనా?
వస్తున్నా వస్తున్నా.
తెలియదు తెలియదు ఆయన మళ్ళీ ఘోరంగా రియాక్ట్ అవుతాడు తెలిస్తే గానా. మొన్న వచ్చి ఆగి మొన్న ఫస్ట్ డే అనుకుంటా, ఫస్ట్ డే ఇక్కడనే ఆపి హలో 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 నీ పేరేందని అంటున్నాడు.
అయ్యారే నాకు తెలిసి ఈ అమ్మాయి కూడా ఇష్టం ఉన్నట్టుందా మరి చెప్పు మరి.
అరే బ్రో మెంటల్ లెక్క మాట్లాడకు నువ్వు, నువ్వు కోపంలో రాకు దయచేసి, దండం పెడతా
చెప్తే
నేను మాట్లాడనికే వస్తున్నా.
బ్రో. ఎందుకు బ్రో
ఏం చెల్లను చెప్తున్నా, మీకు ఇలాంటివి ఎవరన్నా ఎమ్మడబడ్డ ఇలాంటి సంఘటనలు ఏమైనా జరిగితే ఫస్ట్ మీ ఇంట్లో చెప్పేసేరి, మీ అన్నలకన్నా ఎవరికైనా చెప్పేసేరి.
ఏడున్నావు?
ఆశాతమాష పనులు కాదు, అందరు మంచి వాళ్ళు ఏమి ఉండరు, గంజాటిగాళ్ళు ఉంటారు మొత్తం అంతా బయట.
ఆన్ చేసినా bro?
చేసిన.
Hey guys, welcome to our channel Pranathi official. నాకైతే గాయస్ రోజు ఒకడైతే పిచ్చి అంటే పిచ్చి లేపుతున్నాడు. సో ఇప్పుడు కూడా ఆఫీస్ ఇక్కడే ఉంది, ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఇటు వస్తున్నా. డైలీ ఒకడైతే నన్ను అయితే ఘోరంగా అంటే ఘోరంగా టార్చర్ చేస్తుండు. డైలీ ఒకడైతే నన్ను అయితే ఘోరంగా అంటే ఘోరంగా టార్చర్ చేస్తుండు. ఈ మ్యాటర్ మాత్రం అసలు టీమ్ మెంబర్స్కి ఎవరికి తెలియదు, నానికి అంతకు మించే తెలియదు. సో నేను నానికైతే చెప్పలేదు, ఎందుకంటే ఆయన తెలిసిందంటే ఘోరంగా రియాక్ట్ అవుతారు అనమాట, ఘోరంగా రియాక్ట్ అవుతారు అనమాట. సో నాకైతే వీడు లైక్ ఎట్లా అంటే సర్లే ఒక రెండు రోజులు అట్లుండే వెళ్ళిపోతాడేమో అనుకున్నా, బట్ ఇంటికి వెళ్తే ఇంటి వరకు వచ్చేస్తున్నాడు డైలీ. సో ఇప్పుడైతే నేను లక్కన్న చెప్దాం అనుకుంటున్నా, టార్చర్ అండ్ టార్చర్ చేస్తున్నాడు. అసలు నాకు ఏం చేయాలో కూడా అర్థమవుతలేదు. ఇంకా అసలు కొన్ని రోజులు పోతే మొత్తానికి ఏమంటే చేసేటట్టున్నాడు ఆయన. ఒకసారి నేను లక్కన్నకు ఫోన్ చేసి చెప్తా ఇట్లా చేస్తున్నారని చెప్పి, అసలు ఆయన రమ్మని చెప్తా ఫాస్ట్గా. అంటే ఆయన ఇప్పటివరకు ఈయనే ఉండే, నేను ఇట్లా అన్న వచ్చి కెమెరా పట్టుకున్న వీడియో తీ అన్న అని చెప్పేసి అనే లోపల ఆయన జంప్ అయిపోయింది ఇక్కడ నుంచి. అన్న వీడియో తీ అన్న అని చెప్పేసి అనే లోపల సో ఒకసారి నేను కాల్ చేస్తా. ఇంత మెంటల్గా ఎట్లా తయారవుతారు నాకు అర్థమే కాదు అసలు. ఇష్టం లేదన్నా కూడా ఎంబడెంబడి పడి తిరుగుతారు, ఏందో ఏమేమో అర్థం కాదు.
హలో అక్క.
హలో విష్ణు, ఒకసారి లక్కన్నకి ఫోన్ ఇవ్వరా.
ఆ, ఇగో అక్క ఫ్రెండ్ అక్క.
ఓ, ఇప్పుడే పోయింది కదా, ఏమో మాట్లాడు. హలో.
లక్కన్నా.
ఆ చెల్లె ఏమైంది, ఇప్పుడు పోయినావా?
ఆ అదే కానీ అసలు ఒక్కడు మాత్రం డైలీ టార్చర్ చేస్తున్నాడు బ్రో. ఊకుకే రోజు ఇంటి దగ్గరకు వస్తున్నాడు డైలీ, అసలు చిరాకు చిరాకు చేస్తున్నాడు.
ఇప్పుడు ఏడున్నావు నువ్వు?
ఇక్కడనే మన ఆఫీస్ దగ్గరనే ఉన్నా, కొంచెం ఇక్కడ గల్లీ ఇట్లా దాటినా లేదా ఇక్కడ ఇక్కడ నువ్వు బండి మీద కూర్చొని చూస్తా ఉన్నాడు. అదే భరత్ బ్రో నా దగ్గరనే ఉన్నాడు. భరత్ బ్రో ఒకసారి అర్జెంట్ ఫోన్ the, అసలు కెమెరా ఆన్ చేయని లోపల ఉరికిండి ఇక్కడ నుంచి.
ఉండు ఉండు చెల్లె, నేను రానా? ఏడా ఏడా ఏడా?
ఇక్కడనే మన ఆఫీస్ దగ్గరనే అంటే ఇక్కడ జస్ట్ ఒక టూ మినిట్స్ ముంగటికి వచ్చినాం అంతే, ఎక్కువ కూడా ఏం రాలే.
ఓకే.
ఆ గల్లీలో అని చెప్పు, గల్లీలో.
గల్లీలోనే.
ఏడా మన టెంపుల్కి వెళ్ళినా?
ఆ టెంపుల్ గల్లీలో.
సరే సరే ఉండు చెల్లె, నేను వస్తాను.
ఆ, జల్దీ రా బ్రో, అసలు నాకు టార్చర్ చేస్తుండు వాడు మాత్రం, ఏదో ఒకటి తెలియాలి ఈరోజు.
వస్తున్నా. బండి తాళం మీద, బండి తాళం.
బ్రో హలో, నాని తెలియదు ఇంకేం చెప్పకు సరేనా?
ఆ, హలో, వస్తున్నా వస్తున్నా. నానికి తెలియదా?
ఆ తెలియదు తెలియదు, ఆయన మళ్ళీ ఘోరంగా రియాక్ట్ అవుతాడు తెలిస్తే గానా.
సరే సరే ఆగు, నేను వస్తున్నా.
ఉమ్, కొంత తొందర రా బ్రో జరా, భరత్ భాయ్ కూడా ఈడనే ఉన్నాడు.
ఏం బస్ ఓకే అక్క, వస్తున్నా ఫైవ్ మినిట్స్.
ఆ, జల్దీ రా. ఆ, రాను రా.
సరే బాయ్.
ఉమ్. ఇంక ఈ రోజు ఇది మాత్రం ఎక్కడెక్కడ క్లోజ్ అయిపోవాలి గైస్. నాకు మెంటల్ టార్చర్ చేస్తున్నాడు డైలీ, అట్లా చూస్తుంటే కోపం వస్తుంది కదా. వాడికి తెలుసు, నాకు తెలిసి అసలు డైలీ డైలీ నాకు ఇన్స్టాలో కూడా మెసేజ్ చేస్తున్నా, వీడియోస్ చూస్తున్నా, నానితో రిలేషన్లో ఉన్నా తెలుసు, అన్నీ తెలుసు. అయినా కూడా అంత డైరీ ఇంత మెంబర్స్ ఉంటే కూడా వచ్చి ఇక్కడ బండి మీద కూర్చుంటున్నాడు నీట్గా. ఈ రోజు ఏదో ఒకటి అయిపోతుంది. టిల్లు బాయ్ చెప్పినా కదా నానికి తెలియదు, మరి ఇప్పుడు నా ఈ వీడియో చూస్తే నా పరిస్థితి ఏందో అర్థమైతలేదు. మరి ఏం చేస్తాడో చూడాలి ఒకసారి. మొన్న వచ్చి ఆగి, మొన్న ఫస్ట్ డే అనుకుంటా, ఫస్ట్ డే ఇక్కడనే ఆపి హలో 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 నీ పేరేందని అంటున్నాడు.
వచ్చారు.
వాడు ఎవడో కూడా తెలియదు బ్రో నాకు. డైలీ అసలు రచ్చ రచ్చ లేపుతున్నాడు.
వీడు లేకుండేనా?
ఏమైందన్న?
నేను ఫోన్ తీసే లోపల వచ్చేసి వెళ్ళిపోయాడు వాడు,
ఉన్నాడు, ఫోన్ ఉంది,
అసలు ఏమైంది?
పారిపోయిండు.
వీడియో తీయమని చెప్పిన, వీడియో తీయమని చెప్పినప్పుడు
ఏడిపిస్తుండంట.
ఎవడాడు అసలు
జంప్.
ఎవడు ఎవడాడు?
చూసినా?
ఏం నేను కూడా చూడలే.
నాకు తెలియదు అసలు.
ఎన్ని రోజులకి వెళ్ళి చూసిండు?
మొత్తం వన్ వీక్ ఏమో అవుతుంది.
వన్ వీక్ అయితే నువ్వు నానికి చెప్పలే?
అమ్మో, ఇంకేమన్నా ఉందా బ్రో చెప్తే?
చెప్పాలి, ఇట్లాంటి విషయాలు
ఇంకేమన్నా
అక్క ఇలాంటి
దాపెట్టుకునే కావు.
ఉందా?
విషయాలలో సీరియస్గా ఉండాలి అక్క. చెప్పకుండా ఉంటే దాచుకున్నట్టు ఇప్పుడు చెప్తున్నావు నువ్వు.
ఏమో ఆయన ఘోరంగా రియాక్ట్ అవుతారా నాయన మళ్ళా.
అయితే ఏంది, సేఫ్టీ ఉండాలి.
ఎవడరాడు? ఏడన్నా చూసినా ఏడన్నా చూసినట్టు అనిపించింది నీకు? కానీ గుద్దాల కొట్టాల్సింది నాకు.
లేదు లేదురా,
ఎవడరాడు?
ఆ ఫస్ట్ డే రోజున
నేను ఫోన్ తీసే లోపల వెళ్ళిపోయాడు వాడు.
ఆడు ఎట్లా ఉంటాడు అసలు? First of all చూడలే, అసలు చూడలే.
first day హలో హలో ఇక్కడ నడుచుకుంటూ వస్తా అంటే హలో హలో ఎక్స్క్యూజ్ మీ అని చెప్పేసి అని నీ పేరేందని అన్నాడు.
అస్సలు చూడలే. నేను ఎంత గమనించలేదు కదా.
నీకెందుకు అని నేను చెప్పిన, వెళ్ళిపోయినా. ఇంకా ఆ రోజు నుంచి ఇదే స్పాట్లో కూర్చుంటుండే పోయేటప్పుడు. నేను నానితో ఉన్నప్పుడు కూడా చూస్తా రోజు ఇక్కడ నుంచి నాని బండి మీద నాని బండి మీద కూడా నేను చూస్తూ ఉంటుండే ఈయన్ని.
చెప్పాల్సింది అప్పుడే.
ఆయనకు చెప్తే ఇంకేమన్నా ఉందా బ్రో ఆయనకున్న కోపానికి?
కూపన్ కన్నా కాదు, ఇట్లాంటి విషయాలు సీరియస్ తీసుకోవాలి. రేపు
చించేస్తాడు, ఇంకేం లేదు.
ఏమన్నా అంటే ఏమైనా అరెస్ట్ చేయడానికి ట్రై
ఒకవేళ వాడు వచ్చి ఇప్పుడు ఫర్ సపోజ్
అరే డైలీ అదే పంచాయతీరా.
ఫర్ సపోజ్ రా,
ఊక నేను ఒక్కదానికి అనిపిస్తే ఆపుదామని చూస్తున్నాడు.
అవును చెల్లె, ఇప్పుడు ఫర్ సపోజ్ రేపు వాడు వానికి నానికి కలిసి బాయ్ ఫ్రెండ్ అని తెలుసుకున్న తర్వాత ఏమని చెప్తే వాడు నమ్మితే వారం పైన అవుతుంది బ్రో,
కానీ నాకు భయమే.
అవును అవును.
వారం పైన అవుతుంది చూడబట్టి ఆ అమ్మాయికి ఇష్టం ఉండే కదా సైలెంట్ ఉంది అని అట్లా చెప్తే ఏంది పరిస్థితి?
అట్లా కాదు, అయినా కొంచెం కోపం కాబట్టి ఇంత సైలెంట్ అయినా.
కోపం ఉండని ఏమన్నా ఉండని మనం చెప్పాలి కదా, మనమైతే చెప్పాలి కదా.
ఇంకా ఫస్ట్ ఇప్పుడు ఇప్పుడు కూడా అయినా తెలియదు, నీకే ఫోన్ చేసి చెప్పినా నేను.
వాడు ఎట్లా దొరుకు వాడు ఎట్లా వాడిని ఎట్లా దొరుకుతాడు, మన ఎట్లా దొరకబట్టాలి మనం?
ఈ వీడియో చూస్తే నన్ను నా పని అయిపోతుంది ఇప్పుడు.
ఇంకోసారి మళ్ళీ ఈమె ఒక్క మనం వెనుక నుండి ఈమె అక్కనొక్కదాన్ని పంపిస్తే నెక్స్ట్ డే
అదే ఇప్పుడు వీడిని చూసి పారిపోయినా అని చెప్తుంది కదా.
ఈయన అక్క ఒకటి రావాలి, మనం ఎవ్వరం కనిపించద్దు. అక్క ఒకటి నడుచుకుంటూ వస్తుంటే ఆ అక్కని ఆపుతాడు కదా, ఇప్పుడు అప్పుడు వచ్చి పట్టుకోవాలి.
కానీ నానికి చెప్పు చెల్లి, నువ్వు చెప్పు నువ్వు.
అరే ఊకో బ్రో నువ్వు.
అరే ఫోన్ నా ఫోన్ తీసుకురాలే ఆఫీస్లోనే ఊరుకొచ్చా నేను, ఏమైందో అని
ఫోన్ నానే నా ఫోన్
బ్రో నీ దండం పెడతా బ్రో.
నవ్వుతూనే చెల్లి. నీకు కూడా ఇష్టం ఉందా మరి?
ఓయ్ ఏం మాట్లాడుతున్నావు నీ ఊరుకో.
మరి నీకు ఏమైనా ఇష్టం ఉందా
నాకు అదే ఇట్లా మాట్లాడతావేంది బ్రో?
మరి? ఎట్లా చెప్తాను?
ఇప్పుడు అందుకోసమే కదా నచ్చకే కదా ఇప్పుడు నేను ఫోన్ చేసి నీకు చెప్పింది.
దీనిలో ఉంటుంది చూడు, నాని నెంబర్ ఉంటుంది.
నాకు ఇరిటేటింగ్ అనిపించింది,
నాని నేను కాల్ చేస్తాను.
కలుపు, నువ్వు కలుపు అని నువ్వు చెప్పకంటే ఎట్లా?
నాకు ఇరిటేటింగ్ అనిపిస్తుంది డైలీ డైలీ. ఇంకా ఇంకా సర్లే
చెప్పకు అంటే ఎట్లా చెల్లి మరి?
చెప్పక్క, నాని నాకు చెప్పు.
ఎందుకులే మళ్ళీ వాడిని కొడతారు అని అని
మళ్ళీ మాకు చెప్పి ఆయనకి
ఇగో ఇలాంటి
చెప్పి.
చెప్పలేని ఆయన సీరియస్ అవుతాడు.
విషయాలు ఇలాంటి విషయాలు చెప్పుకోవాలి చెల్లి. ఎట్లా అంటే తర్వాత ఒకవేళ వాడు చెప్తే ఒకవేళ వాడు చెప్తే ఏడు కలవాలి అసలు ఎలాడు.
లేదు కలవలే.
భయా నమస్తే.
ఏడున్నారు?
ఏడను ఉన్నారు కానీ ఏడును నువ్వు
ఏమో ఈడ ఇంటి దగ్గర నా ఆఫీస్కి వద్దామని బయలుదేరుతున్నా.
ఇప్పుడేమొస్తావు ఆఫీస్కి? కానీ ఏమో మ్యాటర్ అయిందంట కదా,
నేను మళ్ళీ చేస్ నేను మళ్ళీ చేస్తా ఆగు.
ఏమైంది?
ఆహా లేదు, ఇక్కడ నుంచి చేస్తా
మ్యాటర్ అయిందంట కదా బాయ్.
ఏం మ్యాటర్ బాయ్?
జరా ఒక్క నిమిషం ఒక్క
ఎవరిది?
చేస్తున్నా ఉండు.
నిమిషం. హలో,
ఆ, చెప్పు బాయ్.
అయ్యి వన్ వీక్ నుంచి Pranathi ఎమ్మడి కూడా పడుతుండంట కదా బాయ్. వన్ వీక్ నుంచి Pranathi ఎమ్మడి కూడా పడుతుండంట కదా బాయ్.
ఎవరు పడుతున్నావు?
నువ్వు ఎవడో పడుతుండంట, నీకేం చెప్పాలి ఈ పిల్ల?
నాకు చెప్పలేదు.
చెప్పాలి కదా చెల్లి ఇలాంటి విషయాలు. ఇప్పుడు ఇలాంటి విషయాలు రేపు ఏమవుతుంది చెప్తే నమ్మినట్టు కదా.
పెద్ద సీరియస్ అయితే
వారం రోజులకి వెళ్ళి చెప్పలేనంటే
ఎవడు ఎవడు తెలుసా నాకు? ఎవడెవడు?
ఏమో ఒకసారి మాట్లాడు చెప్పు అంటే ఎవరైనా నాకు తెలిసి అమ్మాయి కూడా ఇష్టం ఉన్నట్టుంది
మాట్లాడక్క, మాట్లాడక
అరే బ్రో మెంటల్ లెక్క మాట్లాడకు నువ్వు.
కదా మరి చెప్పు మరి.
చెప్తే అయిపోతుంది కదా.
నాకు ఇష్టం ఉంటే నీకు ఎందుకు చెప్తా?
మరి మాని చెప్పాలి, నాకు కాదు ఫస్ట్ చెప్పాల్సింది.
అరే సీరియస్ గా రియాక్ట్ అవుతాడు బ్రో, నీకు
మరి సీరియస్ అవుతాడు మరి.
ఆయనని రమ్మని అన్న ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన.
అర్థమైతలేదు.
అరే భయా నువ్వు ఏడున్నప్పుడు ప్రస్తుతానికి
వాడు మొత్తం అలా కొడతాడు, ఏం లేదు ఇంకా
నేను ఇంటికాడనే ఉన్నా.
వాడు ఇంటికాడు ఉన్నాడు అంటే ఆడికి వెళ్ళి రావడానికి కింద ఒక గంట రెండు గంటలు పడుతుంది. భయా జర మాట్లాడి ఈ పిల్లతో ఏమో నాకు తెలియదు, నేను కూడా ఇప్పుడు వచ్చిన ఫోన్ చేసి చెప్పు.
బ్రో.
తప్పు అది చెప్పాలి, మంచిదే, నేను కూడా కొడతా చెప్పకపోతే.
నన్ను కొడతాడు, వాడిని కొడతాడు.
ఇప్పుడు చెప్పాలి, ఆమె చెప్పాలి, తర్వాత మాట్లాడాలి.
చెప్పక్క, ఆయనకు చెప్పాలి. మా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయనకు చెప్పాల్సింది నువ్వు.
హలో
అరే నీకైనా మెంటలా Pranathi? అర్థంగా నీకైనా ఇష్టం ఉందా వాడంటే? నాకు చెప్పడానికే నీకు నొప్పి అవుతుందా?
నీకంత ఇంట్రెస్ట్ ఉంటే మళ్ళీ అంతటి ఉండు, నాకెందుకు చెప్తున్నావు? చెప్ప చెప్పకు, మళ్ళీ వాళ్ళకి
నువ్వు ఎక్కువ మాట్లాడక అర్థమవుతుందా? నాకు ఇష్టం అంటే ఇప్పుడు ఈయనకెందుకు చెప్తా నేను.
మళ్ళీ వాళ్ళకి చెప్తున్నావు కానీ నాకెందుకు చెప్పాలంటున్నా.
ఇప్పుడు నా భరత్ భాయ్ దగ్గర నీకు చెప్తే నువ్వు ఎక్కడ గలీజా రియాక్ట్ అవుతావేమో అని చెప్పి నేను చెప్పలేదు నీకు.
ఇప్పుడు ఇప్పుడు రియాక్ట్ అయ్యేది, అప్పుడు ఇంకా ఎక్కువ రియాక్ట్ అవుతాడు.
ఇప్పుడు చెప్తే మంచిగా రియాక్ట్ అవుతానా నేనేమన్నా?
ఆ?
ఆ.
ఇప్పుడు మన ఇప్పుడు చెప్తానన్నా మంచిగా రియాక్ట్ అవుతానా? అదే ముందు నాకు చెప్తే మన అయిపోయిందా నీకు?
అట్లా కూడా వద్దు, ఓకే వెళ్ళిపోతాడేమో వదిలేస్తాడేమో అనుకుని కంటిన్యూషన్ గా ఇంటి దగ్గర దగ్గర రావడం, ఇంకొక ఇక్కడ నన్ను ఆపడం,
అసలు ఎవడాడు ఎన్నిసార్లు తిరిగినా గలీజు నాకు ఎప్పుడు కనిపించలేదు.
ఎవరాడు నీకెట్లా మీ ఇల్లు వానికి ఎట్లా తెలుసు?
దా వెనకాల వాడు వస్తున్నాడు.
వెనకాల వస్తుంటే ఏం చేస్తున్నావు Pranathi? నాకు అర్థమవుతలేదు.
అరే నాకేంది, ఆటోలో కూర్చున్నాను, ర్యాపిడో బుక్ చేసుకొని పోతా కదా, నాకేం తెలుసు ఆటోలో కూర్చున్న
మెంటలా నీకేమన్నా?
అరే వాడెక్కించుకొని తిప్పినప్పుడు కూడా కనిపించలే.
దానికి. వా- అరే ఇక్కడ నాని నన్ను బండి మీద తీసుకుపోతాడా?
నేను అంటుంది నానే తీసుకోపోయినప్పుడు ఉన్నాడని చెప్పినావు కదా, అప్పుడు చెప్పాలి కదా మరి, ఆపాలి కదా వాని బండి ఆపి చెప్పాలి కదా.
ఆ, అప్పుడు ఉన్నాడు. ఇక ఆడనే కొడతాడు బ్రో, ఇంకేమన్నా ఉందా బ్రో?
కొట్టతాడు మరి, కొట్టుకునే
కొట్టాలి అక్క మళ్ళీ
ఏమన్నా కొడుతున్నావు ముచ్చట?
నా పిల్లని చూస్తే నేను ఊరుకుంటానా?
అలాంటి విషయాలలో.
కొట్టానా?
ఎందుకులే మళ్ళీ లొల్లి చేయడం అని నేను ఉన్నది ఆఫీస్ దగ్గర, మళ్ళీ గలీజ్ అవుతామేమో అన్నట్టు నేను
అరే ఎందుకు లొల్లి చేయడం ఏంది?
ఇలా గలీజ్ ఏముంది?
ఏం.
నువ్వు ఏమన్నా ఏమన్నా చేసిన అంతటైనా మాట్లాడు.
అను అరే ఇట్లాంటి ఇట్లాంటివి అనుకోని అనుకుని ఆడ ఘోరాలు జరుగుతున్నాయి.
నువ్వు పడుతున్నావా నేను పడుతున్నా?
ఆ, నిజం చెప్పాలంటే
చెప్పనీకి నీకేంది Pranathi?
ఆ, అంతా అయిపోయినాక గర్ల్స్ మీరు ఇలాంటివి ఏమైనా జరిగితే మీ లైఫ్లలో ఫస్ట్ మీ ఇంట్లో చెప్పుర్రి ముందు,
అమ్మాయిలు చెప్పేయాలి.
హలో,
ఆ,
ఎవడైనా సరే వాడు
ఇప్పుడు ఎక్కడున్నావు నువ్వు?
మీరు ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారో భయపడుకుంటా భయపడుకుంటా మీ లోపలనే దాచుకుంటారు కానీ
ఇంటి దగ్గర ఉన్నా.
దాచుకోకుర్రి.
చెప్పాలి, లేకపోతే విషయాలు వేరేలాగా అయిపోతాయి.
నువ్వేం కోపం పడకు కానీ చూద్దాం.
కోపం చూద్దామంటే ఏంది Pranathi?
అంత కథ అయిపోయినాక రేపులు గీపులు అయిపోయిన తర్వాత ఇంట్లో
చూడ చూస్తావా అని మళ్ళా?
ఆ,
ఎవరు ఏం చేయలేరు.
ఇప్పుడు టిల్లన్ ఏమంటుండు అంటే, ఇప్పుడు ఇప్పుడు మనం ఎట్లన్నా రేపు పొద్దున్న మళ్ళీ ఎప్పుడన్నా వస్తాం కదా ఆఫీస్ దగ్గరికి, వచ్చినప్పుడు నువ్వు ఒకదాని ఇలా నడుచుకుంటారా, మేము అక్కడ ఉంటాము, మేము దాన్ని వచ్చేస్తామని చెప్పేసి అని అంటుండు. అప్పుడు పట్టుకుందామని అంటున్నాడు లక్కన్న.
సార్ నేను స్టార్ట్ అవుతున్నా, ఎంత టైం పట్టిన వచ్చి కలుస్తా, ఒకసారి మాట్లాడతాం. ఏడున్నావు నువ్వు? ఏడున్నావు?
నువ్వు కోపంలో రాకు దయచేసి, దండం పెడతా
నేను మాట్లాడనికే వస్తున్నా.
బ్రో. ఎందుకు బ్రో?
ఏడున్నావు నువ్వు?
ఏం చెల్లె నువ్వు మజాక్ మాట్లాడుతున్నావు, నువ్వు మా మజాక్ చేస్తున్నావు నువ్వు.
ఇక్కడ నన్ను ఆఫీస్ దగ్గరనే ఉన్నాం.
సార్ నేను స్టార్ట్ అవుతా ఆగండి.
ఈ టెంపుల్ ఉంటుంది చూడు మన ఆఫీస్ గల్లీ ఎండింగ్ లో అక్కడ.
లేదు నేను నార్మల్గా ఇందా నీకు కాల్ చేసినప్పుడు నువ్వు లేపలేదా
సార్ సార్ నేను స్టార్ట్ అవుతున్నా ఆగండి. సార్ నేను చేస్తావు, బయలుదేరుతున్నావు.
సరే స్టార్ట్ అవ్వను.
నువ్వు రా బాయ్, నువ్వు రా.
దా.
చెప్పాలి ఇలాంటి విషయాలు చెప్పాలి.
బ్రో? ఏంటి బ్రో ఇంత బ్లాస్
ఏం కథలా
నిజం అక్క చెప్పాలక్క
చేసినావు?
గర్ల్స్, నేను మరీ మరీ చెప్తున్నా మీకు, ఇలాంటివి ఎవరన్నా ఎమ్మడబడ్డ ఇలాంటి సంఘటనలు ఏమైనా జరిగితే ఫస్ట్ మీ ఇంట్లో చెప్పేసేరి, మీ అన్నల కన్నా ఎవరికైనా చెప్పేసేరి.
ఆయన.
ఆషాతమాషి పనులు కాదు, అందరు మంచి వాళ్ళు ఏమి ఉండరు, గంజాటిగాళ్ళు ఉంటారు మొత్తం అంతా బయట.